ప్రజలందరూ ప్రజాపాలన వార్డు సభలు సద్వినియోగం చేసుకోవాలని మున్సిపల్ చైర్పర్సన్ రామతీర్థం మాధవిరాజు అన్నారు. వేములవాడ పట్టణంలోని పదహారు వార్డులతో పాటు పలు వార్డుల్లో ప్రజాపాలన వార్డు సభలు అధికారులతో కలిసి ప్రారంభించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై నాలుగు దాకా ప్రజాపాలన వార్డు సభ నిర్వహిస్తామని తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఇందిరమ్మ ఇండ్లతో పాటు కొత్త రేషన్ కార్డులు కూడా అమలు చేస్తున్నట్టు తెలిపారు. పార్టీలకు అతీతంగా ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhavi Raju, ward కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, శ్రీశైలం, కొండ కనకయ్య, కొండ నరసయ్య, తోటరాజు, రవి, సుజాత, మున్సిపల్ సిబ్బంది, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
నమస్కారాలు. అలాగే వార్డ్ ఆఫీసర్గా కానీ మిగతా ఆ తోటి మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పారి పాత్రికేయ మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు స్థలం లేని వాళ్ళు, స్థలము ఇల్లు లేని వారు రెండు వందల పేర్లు ఉన్నాయి.
ప్రజాపాలన ప్రజాపాలనలో భాగంగా పదహారవ వార్డుల ఈరోజు లబ్ధిదారుల ఎంపిక చేయడం జరుగుతున్నది. లబ్ధిదారులు ఇంకా ఎవరైనా ఉంటే, ఇప్పుడు మీ పేర్లు రానోళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళా కొత్తగా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయ్యో మా ఇది రాలేదు అనేది నిరాశ చెందవద్దు. ఇది నిరంతర ప్రక్రియ. ఎప్పుడు రానోళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో ఇవాళ సాయంత్రం దాకా ఇక్కడ ఉంటారు. సాయంత్రం తర్వాత రేపటి నుంచి మున్సిపల్ ఆఫీసులో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంకా ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కూడా మమ్మల్ని వచ్చి అడగచ్చు. ఎవరి అందరికి కూడా కార్డులు ప్రతి ఒక్కరికి అర్హులైన వారందరికీ ఈ కార్డులు అనేది తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతున్నది. ఎందుకనంటే పది సంవత్సరాలలో ఇప్పటి వరకు కూడా ఒక్క నూతనంగా ఒక్క కార్డు కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే కార్డులు అనేది ప్రక్రియ మొదలుపెట్టడం రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు దానికి దానికి అనుగుణంగానే మేము ఇక్కడ పనిచేయడం జరుగుతున్నది. మీరు ఎవరై ఇంకెవరికి రాకున్నా కానీ దయచేసి అందరూ మళ్ళా ఇవాళ సాయంత్రం వరకు.
ఎవరైతే ఇక్కడికి రాలేని పరిస్థితులు ఉంటారో వారు మరి మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. మరి ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా ఇందాకే ఒక అమ్మ చెప్తుంది, వాళ్ళకి విలేజ్ అనేది ఒక ప్రశ్న. ఖచ్చితంగా అర్హులైన పేదల కోసమే ఇవ్వాలి ఏది ఏదైనా సరే. ఇలా చాలామంది పేదలు ఉంటారు, చాలా నిరుపేదలు ఉంటారు. ఇందిరమ్మ ఇల్లైనా సరే, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అయినా సరే, అసలైన లబ్ధిదారులను ఎప్పుడైతే ఎవరికైతే వచ్చినాయో వారిని మరొకసారి వెరిఫికేషన్ చేసి మరొకసారి చూసి ఇవ్వాల్సిందే అధికారులు కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లేని వాళ్ళ చేస్తేనే ఏ ప్రభుత్వమైనా మంచి పేరు ఉంటుంది.
కాబట్టి మరొకసారి వెరిఫికేషన్ చేసి ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందే విధంగా చర్యలు చూపాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రామ సభలో ఎవరైతే లిస్టు చదివిరో ఆ లిస్టులకు మరి ఇరవై ఇరవై ఆరు తేదీన ఈ కొద్ది పత్రాలు ఇస్తామని చెప్తున్నారు. కాబట్టి అదేవిధంగా మన ఇందిరమ్మ ఇళ్ళ కోసం మనం గత ప్రభుత్వ హయాంలోనే అక్కడ ఏది గురవనపల్లి దగ్గర కొంత ప్లేస్ చూడడం జరిగింది. అక్కడ ఎనిమిది వందల ఇల్లు, ఎనిమిది వందల ఫ్లాట్లు కూడా చేయడం కోసం పన్నెండు ఎకరాల ప్లేస్ కూడా గుర్తించినాము. ఆ ప్లేస్లో కూడా ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా, డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా కూడా ప్రభుత్వం కృషి చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వాట్సాప్లో ఏమైనా సమస్య ఉంటే కూడా అందరికీ.